ఈరోజే ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు అయితే చేయబోతుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే అన్ని వాటికి సంబంధించి డిఏ బకాయిలు కావచ్చు, పిఆర్సీ పెండింగ్ బకాయిలు కావచ్చు, జీపీఎస్ కావచ్చు, జిఎస్ఐ కావచ్చు, సరెండర్ లీవ్లు కావచ్చు, అన్ని వాటికి సంబంధించి ఈ రోజైతే meeting జరుగుతుందన్నమాట. ఉద్యోగ సంఘాలను ఏపీ ప్రభుత్వం చర్చలకు పిలిచింది. తమ డిమాండ్లపై ఉద్యోగ సంఘాల నేతలతో శుక్రవారం ఉదయం మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది, అంటే చర్చించనుంది. జీపీఎస్, జిఎస్ఐ, సరెండర్ లీవ్స్ 11వ పీఆర్సీ నిధులు విడుదల చేయాలని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ఈ నెల 27న చలో విజయవాడకు సైతం పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వారిని చర్చలకు పిలిచింది. ఇదిలా ఉండగా ఉద్యోగులకు ప్రభుత్వం భారీగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. వాటి కోసం వారు అడగటంతో తప్పేముందని ఉద్యోగులు అయితే ప్రశ్నిస్తున్నారు. 12వ పీఆర్సీలో మధ్యంతర భృతి 30% చెల్లించాలని, డిఏల సొమ్ము 2 డిఏల సొమ్ము ఇవ్వాలని, అలాగే సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన డిఏలను 90% క్యాష్ రూపంలో ఇవ్వాలని కూడా చెబుతున్నారు. అంతేకాకుండా పిఎస్ ఏపీజీఎల్ఐలు, రుణాలు, క్లెయిమ్లు 11వ పీఆర్సీలో చెల్లించాలి, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలు కూడా అన్ని ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. ఎన్నికల త్వరలో ఏ ప్రభుత్వం అంటే ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం ఉంటుందో తెలియదు కదా, అందువల్ల ఈ ప్రభుత్వం లెక్కను ఈ ప్రభుత్వంలోనే తేల్చుకోవాలని ఉద్యోగులు భావిస్తున్నారు. ప్రభుత్వం డబ్బులు లేవంటూ బకాయిలు చెల్లించకుండా వాయిదాలు వేస్తూ వచ్చింది. దాంతో ఇలాంటి బకాయిలు కొండలా పెరిగిపోయాయి. ఇప్పుడు ఎన్నికల టైంలో ఉద్యోగులు ఆందోళన చేస్తున్నామన్నప్పటికీ అంటే చేస్తామనేటప్పటికీ ప్రభుత్వంలో చలనం అయితే వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం మీద ఏదైనా ఈ రోజైతే meeting అయితే జరుగుతుంది, స్టార్ట్ అవుతుంది. తర్వాత అన్నీ కూడా బయటకు వస్తాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.